सबको मेरा नमस्कार my dear students. కాల్ బదలకర్ వాక్య ఫిర్ సే లిఖినా అని ఉంటుంది కదా, అది లెవెన్త్ రోమన్ అంటే బిట్స్లో లెవెన్త్ బిట్. అది ఒక సెంటెన్స్ భూతకాలంలో ఎలా అంటాం, వర్తమాన కాలంలో ఎలా అంటాం, భవిష్యత్ కాలంలో ఎలా అంటాం అని దాని గురించి చూడండి. ఫస్ట్ వన్ పురస్కార్ దియా గయా అని ఇచ్చాడు. భూతకాలం, భూతకాలం అంటే పాస్ట్ టెన్స్ అనమాట. పురస్కార్ ఇచ్చారు, పురస్కార్ బహుమతి ఇచ్చారని. పురస్కార్ దియా జాతా హై అంటే ప్రజెంట్ టెన్స్ అనమాట, అది వర్తమాన కాలము. పురస్కార్ దియా జాయేగా అంటే ఇస్తారు, ఫ్యూచర్ టెన్స్ అనమాట. అలాగే చిమటా లాయా, చిమటాని తీసుకొచ్చాడు, పాస్ట్ టెన్స్. చిమటా లాతా హై, హై ఉంటుంది వర్తమాన కాలంలో చివరిన హై ఉంటుంది, అది గుర్తుపెట్టుకోండి. అలాగే చిమటా లాయేగా భవిష్యత్ కాలం. భవిష్యత్ కాలంలో ఏగా, ఏగే, ఏగి, ఓగా, ఓగి, ఊంగా, ఊంగి అవి వస్తాయి, అది గుర్తుపెట్టుకోవాలి. చిమటా లాయేగా, చిమటా తెస్తాడు. హమ్నే దేశ్ కి సేవా కి, హమ్నే దేశ్ కి సేవ కి అనేది భూతకాలం అనమాట. హమ్ దేశ్ కి సేవ కర్తే హై వర్తమాన కాలం. వర్తమాన కాలానికి చివరి హై ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. హమ్ దేశ్ కి సేవ కరెంగే, ఏంగే వచ్చింది చూడండి. హమ్ దేశ్ కి సేవ కరెంగే, మనం దేశానికి సేవ చేద్దాం. అలాగే రేఖాని పాఠ్ పడా, రేఖ పాఠము చదివింది, అయిపోయింది పాస్ట్ టెన్స్. రేఖా పాఠ పడతీ హై, రేఖా పాఠం చదువుతోంది, వర్తమాన కాలం. రేఖా పాఠ పడేగి, చదవబోతుంది, అది ఫ్యూచర్ టెన్స్, పడేగి. అలాగే బచ్చోంనే వాలీబాల్ ఖేలా, పిల్లలు వాలీబాల్ ఆడుతా ఆడారు, ఖేలా అయిపోయింది అనమాట భూతకాలం. బచ్చే వాలీబాల్ ఖేల్తే హై, ప్రజెంట్ టెన్స్ ఆడుతున్నారు. బచ్చే వాలీబాల్ ఖేలేంగే, ఏంగే వచ్చింది చూడండి, ఖేల్కి ఏంగే అనేది వచ్చింది, భవిష్యత్ కాలం. అలాగే నౌకర్ బాజార్ సే సామాన్ లాయా, నౌకర్ బజార్ నుంచి సామాన్ తెచ్చాడు, భూతకాలం. నౌకర్ బాజార్ సే సామాన్ లాతా హై, అదేమో వర్తమాన కాలం, హై వచ్చింది చూడండి. నౌకర్ బాజార్ సే సామాన్ లాయేగా, లాయేగా ఏగా వచ్చింది చూడండి. లాన్ అంటే తేవడం, ఏగా అని దానికి క్రియకి చేరింది కాబట్టి భవిష్యత్ కాలం అయింది, తెస్తాడు అని. పురుష్నే డోల్ బజాయా, పురుష్ డోల్ బజాతా హై, చూడండి హై ఉంది కదా వర్తమాన కాలం. పురుష్ డోల్ బజాయేగా, ఏగా వచ్చింది చూడండి మళ్ళీ క్రియకి, బజాకి ఏగా అనేది వస్తే భవిష్యత్ కాలం అయింది. హమ్నే ఖుషియోం కే దీప్ జలాయే, హమ్ ఖుషియోం కే దీప్ జలాతే హై, చూడండి జలాయే అనేటువంటిది భూతకాలము. అలాగే జలాతే హై, హై ఉంది కాబట్టి వర్తమాన కాలము. ఖుషియోం కే దీప్ జలాయేంగే, ఏంగే వచ్చింది సార్, ఏంగే ఎలాగా పుంలింగాల్లో బహువచనం కాబట్టి ఏంగే వచ్చిందనమాట. అదే సింగులర్ అయితే ఏగా వస్తుంది, అలాగే స్త్రీలింగ పదం అయితే ఏగి వస్తుంది అనమాట.
చూడండి, రామ్నే రోటీ ఖాయి ఎక్కువసార్లు వస్తుంది మీ బిట్, చాలా క్లాస్ కూడా వస్తుంది. రామ్నే రోటీ ఖాయి, రామ్ రోటీ ఖాతా హై. ఖాయి అనేటిది భూతకాలము, ఖాతా హై అనేటువంటిది వర్తమాన కాలము, ఖాయేగా అనేటువంటిది భవిష్యత్ కాలం. ఏగా వచ్చింది చూడు, సింగులర్ పుంలింగ ఏకవచనంలో ఏగా వస్తుంది, బహువచనంలో ఏంగే వచ్చింది. చూసారా, ఇది బహువచనం, హమ్ బహువచనం కాబట్టి ఎంగే వచ్చింది, రామ్ సింగులర్ కాబట్టి ఏగా వచ్చింది. అలాగే మైనే గృహకారికయా, నేను హోంవర్క్ చేసేసుకున్నాను, పాస్ట్ టెన్స్. My గృహకారి కర్తా who, my వచ్చింది కూడా చివరి హూ రావాలి, గుర్తుపెట్టుకోండి. నేను హోంవర్క్ చేసుకుంటున్నాను, ఇంటి పనులు చేసుకుంటున్నాను. మై గృహకారి కరుంగా, కరుంగ ఊంగా, మై వచ్చుడు ఊంగా ఊంగి ఊంగే వస్తాయి. మై వచ్చుడు ఊంగా, అలాగే హమ్ వచ్చినప్పుడు ఊంగే, అలాగే స్త్రీలింగ పదం ఇది ఊంగి వస్తున్నాడు. మై గృహకారి కరుంగా, స్త్రీలింగ పదం అనుకో మై గృహకారి కరుంగే అని చెప్పాలి. అర్థమైంది కదా? చూడండి ఒకసారి మళ్ళీ. భూతకాలం అంటే పాస్ట్ టెన్స్, వర్తమాన కాలం అంటే ఏంటిది ప్రజెంట్ టెన్స్, భవిష్యత్ కాలం అంటే ఫ్యూచర్ టెన్స్. వచ్చిన మార్పులు మీరు గమనించుకోవాలి. అలాగే నెక్స్ట్ శుద్ధ కీజులు చెప్తాను రేపు, జాగ్రత్తగా చూసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ యొక్క డౌట్స్ ఉంటే కనుక చెప్పండి నాకు, మీ కమెంట్స్ తెలియజేయండి. మీకు ఉపయోగమైందా ఈ వీడియో అన్నది మీ కమెంట్ తెలియజేస్తే నేను హ్యాపీ ఫీల్ అవుతాను. సబ్కో మేరా ధన్యవాదాలు.